తెలంగాణ ఆదివాసీ ఎరుకల సంఘం పెద్దపల్లి జిల్లా కన్వీనర్ బిజిలి సతీష్, కో కన్వీనర్ అంగడి కుమారస్వామి ఆధ్వర్యంలో గోదావరిఖని పట్టణ కేంద్రంలో తెలంగాణ అమరవీరుల స్తూపం దగ్గర నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా తెలంగాణ ఆదివాసీ ఎరుకల సంఘం రాష్ట్ర అధ్యక్షులు లోకిని రాజు హాశ్రీ మాట్లాడుతూ, ఇటీవల సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు ప్రకారం ఎస్సీ ఎస్టీలలో ఏబీసీడీ వర్గీకరణ చేయాలని తీర్పునిచ్చిందని సుప్రీంకోర్టు న్యాయమూర్తులకు కృతజ్ఞతలు తెలియజేశారు. తెలంగాణ రాష్ట్రంలో దాదాపుగా 13 నుండి 14 తెగలు ఉన్నప్పటికీ అందులో కొన్ని తెగలకు మాత్రమే రిజర్వేషన్ చేశారని, మిగతా తెగలు ఆర్థికంగా సామాజికంగా వెనుకబడిన తరానికి చెందిన వారని పేర్కొన్నారు. రాష్ట్రంలో 1-2 తెగలు మాత్రమే ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా, మంత్రులుగా, ఐఏఎస్ ఆఫీసర్లుగా రాష్ట్ర ప్రభుత్వానికి కొనసాగుతున్నారని గుర్తు చేశారు.
ఈరోజు పెద్దపల్లి జిల్లా గోదావరి ఖని పట్టణంలో మరి తెలంగాణ మరి అమరవీరుల స్తూపం దగ్గర తెలంగాణ ఆదివాసీ ఎరుకల సంఘం ఆధ్వర్యంలో ఈరోజు ప్రభుత్వానికి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇవాళ యావత్తు దేశం మొత్తం కూడా గర్వించే విధంగా ఇలా సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఏదైతే తీర్పు ఉందో ఆ తీర్పును ఇచ్చినటువంటి సుప్రీంకోర్టు న్యాయమూర్తులకు మేము సంపూర్ణంగా వాళ్ళకి హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నాం. గత 30 సంవత్సరాలుగా సుదీర్ఘ పోరాటం చేస్తూ నిత్యము మరి ఎస్సీ వర్గీకరణ కోసం పోరాడి చివరికి సాధించినటువంటి ఏకైక తెలంగాణ ముద్దు బిడ్డ, దళిత బిడ్డ మందకృష్ణన్న కూడా మేము స్వాగతం తెలియజేస్తూ ఉన్నాం. అందులో భాగంగానే సుప్రీంకోర్టు కూడా మరి ఎస్సీ ఎస్టీలలో కూడా మరి ఏబిసిడి వర్గీకరణ చేసుకోవచ్చు అని చెప్పేసి మరి సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. ఆ తీర్పును కూడా ఆయా రాష్ట్రాలు కూడా తప్పకుండా పాటించి అక్కడున్నటువంటి ఎస్సీలో ఎస్టీలలో కూడా ఏబిసిడి వర్గీకరణ అని చెప్పి సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. మేము అదే అడుగుతా ఉన్నాం రాష్ట్ర ప్రభుత్వాన్ని, ఏదైతే సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పుని మీరు పరిగణలోకి తీసుకొని వెంటనే ఈ తెలంగాణ ప్రభుత్వంలో, తెలంగాణ రాష్ట్రంలో ఎస్టీలలో కూడా ఏబిసిడి వర్గీకరణ చేయమని చెప్పేసి మేము ప్రభుత్వానికి డిమాండ్ చేస్తూ ఉన్నాం, విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఈరోజు తెలంగాణలో దాదాపుగా 13-14 తెగలు ఉన్నాయి. ఇలా కొన్ని తెగలు మాత్రమే మరి రిజర్వేషన్ ఫలాలు పొందుతూ ఉన్నారు. వాళ్ళే మరి ఐఏఎస్లు, ఐపీఎస్లు, మరి అనేక డాక్టర్లు, ఇంజనీర్లు, ప్రొఫెసర్సు, వాళ్ళే ఎమ్మెల్యేలు, మంత్రులుగా కొనసాగుతూ ఉన్నారు. ఇలా ఎవరైతే ఆర్థికంగా కానీ సామాజికంగా వెనుకబడి ఉన్నటువంటి మరి గిరిజనులలో కూడా కొన్ని తెగలు ఉన్నాయి. అది ఎరుకల తెగ, అది తోటి తెగ, అది నక్కల తెగ, అది చెంచు తెగ, ఇలా మన్నెవారు తెగ, ఇలా అన్ని కొన్ని తెగలు ఉన్నాయి. ఈ తెగలకి న్యాయం జరగాలంటే సుప్రీంకోర్టు తీర్పుని వెంటనే రాష్ట్ర ప్రభుత్వము, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వెంటనే క్యాబినెట్ సమావేశం ఏర్పాటు చేసి వెంటనే ఏబిసిడి వర్గీకరణ చేయాలని చెప్పేసి నేను తెలంగాణ రాష్ట్ర అధ్యక్షునిగా, తెలంగాణ ఆదివాసీ ఎరుకల సంఘం రాష్ట్ర అధ్యక్షునిగా నా పేరు లోకిన్ రాజు. నేను ఖచ్చితంగా ప్రభుత్వానికి నేను డిమాండ్ చేస్తా ఉన్నా, విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఒక ABCD వర్గీకరణ చేపట్టకపోతే తెలంగాణ వ్యాప్తంగా అణగారిన వర్గాలను కలుపుకొని, ఎస్టీలలో ఉన్నటువంటి ఉపజాతులు కలుపుకొని పెద్ద ఎత్తున రాష్ట్ర ప్రభుత్వం మీద ఉద్యమం చేయడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నామని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను. జై ఎరుకల.